అందరూ కూర్చుని భోంచేస్తూ ఉంటారు. ఇక కృష్ణ అయితే కుర్చీ మీద కూర్చొని భోంచేస్తూ ఉంటుంది. కృష్ణ తా ముకుంద చేసిన పని తలుచుకుంటూ అలా ఉంటూ అలా ఉంటుంది. ఇక ముకుంద అయితే కృష్ణని చూసి నీకు ఇలానే అవ్వాలి కృష్ణ అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ అలా భోంచేస్తూ ఉంటే కృష్ణ అదే తలుసుకొని భోంచేయడం వల్ల పొలపారు పొలబారుతూ ఉంటుంది. అలా పొలబారగానే ముకుంద గ్లాస్తో వాటర్ పట్టుకుని వెళ్ళి కృష్ణ దగ్గరికి వెళ్ళి ఇస్తూ ఉంటుంది. కృష్ణ ఏమైంది, ఇగో వాటర్ తాగు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఆదర్శ్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక కృష్ణతో ముకుంద ఇలా అంటూ ఉంటుంది, కృష్ణ కృష్ణ నాకు అసలు ఈ పెళ్ళి ఇష్టం లేదు, ఈ పెళ్ళిని నువ్వే ఎలాగైనా చెడగొట్టాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే కృష్ణ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అలా షాక్ అయ్యి ఇలా ఇలా ముకుంద కసి చూస్తూ ఉంటుంది. ఇక ముకుంద అయితే మీరు కానీ నాకు ఈ పెళ్ళి ఆపకుండా చేశారంటే నేను మీ గురించి మొత్తం చెప్పేస్తాను, నీ భాగోతం మొత్తం చెప్పేస్తాను, నీకు కడుపు లేదని ఇప్పుడు జరిగిందంతా నేను అందరికీ చెప్పేస్తాను అని చెప్పి బెదిరిస్తూ ఉంటుంది. అది అలా వినగానే కృష్ణ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మురారి కూడా షాక్ అవుతూ ఉంటాడు. అలా చూస్తూ ఉండిపోతాడు. నువ్వు జాగ్రత్తగా ఉండు కృష్ణ, నా పెళ్ళి నెమ్మదిగా నువ్వే చెడగొట్టాలి, లేకపోతే మీకు తెలుసు నీకు చెప్పాను కదా అని చెప్పి ముకుంద అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆమె ఆ మాటలు వినగానే కృష్ణకి ఏం చేయాలో తెలియక అలా బాధపడుతూ ఉంటుంది. మురారి కూడా ఏంటి మళ్ళీ కృష్ణ ఇలా బాధపడుతుంది అని చెప్పి అలా కృష్ణ కాసి చూస్తూ ఉంటాడు. ఇక కృష్ణ అయితే అలా బాధపడుతూ కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది. అలా కళ్ళు తిరిగి పడిపోగానే కృష్ణ కృష్ణ అని చెప్పి మురారి, భవానీ వీళ్ళందరూ అయితే వెళ్తూ ఉంటారు. ముకుంద కూడా అక్కడికి వెళ్తూ ఉంటుంది. అది చూడగానే అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఏమైంది కృష్ణ, ఏమైంది కృష్ణ అని చెప్పి అంటూ ఉంటారు. ఇక కృష్ణ అయితే కళ్ళు తిరిగి అలా పడిపోతూ ఉంటుంది.